హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది రోజు వీడియో చూశారు కదండి. ఉగాది నెక్స్ట్ day అన్నమాట ఇదంతా కూడాను. పొద్దున్నే పిల్లలందరూ కూడా వచ్చేసున్నారు. హడావిడిగా రెడీ అయిపోయి బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్తానండి ఇప్పుడు.
అత్త వస్తా పోదందా రే బాస్లే.
ముందు రోజు నైటు సూర్యుడు ఉదయించక ముందే లేచేసి వెళ్ళాలి అని ప్లాన్లు చేశాము. ఇంకా మీకన్నా ముందు నేనున్నాను అంటూ సూర్యభగవానుడు వచ్చేస్తున్నాడు. ఇక అమ్మ వాళ్ళ ఊరికి చాలా దగ్గరగా సముద్రం ఉంటుందన్నమాట. ఇక అక్కడికైతే పిల్లలందరినీ తీసుకుని వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళే దోవలు అంతా కూడా అటు ఇటు పచ్చని తోటలు ఉంటాయి. ఇవన్నీ కూడా వేరుశనగ తోటలండి. ఒకప్పుడు ఈ వేరుశనగ తోటలు ఉన్న ప్లేస్లో ముంత మామిడి తోటలు ఉండేదండి. ఇంకా తర్వాత తర్వాత అవన్నీ కొట్టేసి మోటార్లు పెట్టుకొని ఇలా పంటలను పండించుకుంటున్నారండి. వెళ్ళే దోవంతా కూడా ఇట్లా పంటలు పొలాలన్నీ ఉంటాయి, చూపిస్తాను మీకు.
రా రాఖీ ఫ్లవర్, రాఖీ లాగా ఉన్నాయి కదా, రాఖీ ఫ్లవర్స్ అని పేరు పెట్టచ్చు వీటికి మనం. వీటికి
గమ్మునడమ్మా.
రెండు సార్లు భయపడింది అలా.
దగ్గరికి జూమ్ చేసి
భయంకరంగా
రెండు ఉన్నాయి.
పవనం ఉంది కదా, కోసిన ఏమంటారు?
చూపించు.
సరే అది కూడా
అమ్మో దిష్టి బొమ్మ వద్దులేమ్మా, భయపడ.
వెళ్ళేటప్పుడు యాక్టివ్గా చకచకా వెళ్ళిపోతూ ఉన్నారండి. రిటర్న్లో డల్ అయిపోయారు పిల్లలు పాపం. ఈ వెళ్ళే దోవంతా కూడా ఇప్పుడు కాస్త గట్టి నేలగా ఉందిలేండి. మట్టి రోడ్లు తోలించారు. ఒకప్పుడైతే ఇసుక ఉండేదండి. ఆ ఇసుకలో కాళ్ళు గూరుకోబోయేవి వెళ్ళే లోపల సముద్రానికి, కష్టంగా అనిపించేటప్పుడు.
అమ్మ వాళ్ళ ఊరు చాలా చిన్న పల్లెటూరండి. ఆప్యాయంగా పలకరించే పలకరింపులు, ఊరుకు ఆనుకుని ఉండే తోటలు, పచ్చని పంట పొలాలు, ఇంకాస్త ముందుకొస్తే ఇలా సముద్రం ఉంటుందండి. ఇలాంటి మంచి నేచర్కి దగ్గరగా పుట్టి పెరగడం నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతూ ఉంటానండి. వచ్చిన ప్రతిసారి ఒకవేళ రెండు మూడు రోజులు ఉన్నట్లయితే తప్పకుండా పిల్లల్ని తీసుకొని వస్తాను. కాసేపు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తామన్నమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇక వాళ్ళైతే రకరకాలుగా ఈ మట్టితో గుట్లు పెట్టుకుంటూ ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఎంత వెళ్దాము రమ్మన్నా కానీ కదలలేదనమాట అక్కడి నుంచి. ఇంకా బలవంతంగా తీసుకెళ్ళాము. టైం అయిపోతూ ఉంది, ఎండ వచ్చేస్తుందని చెప్పి. ఇంకా ఒక్కొక్కళ్ళు ఈ మట్టితోటి పిరమిడ్లు కట్టడం. ఇంకా మనం చిన్నప్పుడు కాలుతో ఇట్లా కాలు మీద ఇట్లా గుట్టలాగా పెట్టి గూళ్ళు కట్టేవాళ్ళం, గుర్తుందా అండి? ఆ చిన్న గూడుల్లాగా గుర్తుండి చేసినట్లయితే మీరు కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలాగా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అలాగే రిటర్న్లో వెళ్ళేటప్పుడు తప్పకుండా గవ్వలు, రకరకాల గవ్వలన్నీ ఏరుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా వీళ్ళందరూ కూడా ఇవన్నీ వేరుకున్నారు. పాపం వెళ్ళాలంటే అస్సలు ఓ వద్దంటే వద్దు, ఇంకాసేపు ఉందాం ఇంకాసేపు ఉందాం అంటూ బతిమాలుకుంటా ఉన్నారు. ఇంకా మొత్తానికి తీసుకెళ్ళిపోతూ ఉన్నాం. మళ్ళీ బాగా ఎండ వచ్చేసింది కదా అని. వచ్చేటప్పుడు బాగా యాక్టివ్గా వచ్చారు కదండి, వెళ్ళేటప్పుడు బాగా నీరసపడిపోయారు. ఇంకా పిల్లలందరూ ఎవరు ఏంటి అని అడిగారు కదండి, నేను తప్పకుండా చెప్తాను వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఈ వీడియోలోనే చెప్తాను. ఇక్కడ మనకి సముద్రంకి దగ్గరలోనే తోట ఉందన్నమాట, మా మా రిలేటివ్స్ది. ఇక్కడ అక్కడ లోపల బాబాయ్ కూడా ఉంటే ఇంక సరే అని లోపలికి వెళ్ళాము. ఇంకా చెట్లకి నీళ్ళు పడుతున్నారు, ఇంకా వీళ్ళు కూడా అట్లా వాష్ చేసుకుంటారు. మొత్తం మట్టి మట్టి అయిపోయి ఉన్నారు కదా, చాలా బాగుంటుందండి ఈ తోటలో. చెట్టుకి చెట్టు నిండా మామిడికాయలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా కాసున్నాయి. ఈ చిన్న సైజులోనే ఉంటాయట ఇవి, ఇంకా పెద్దవి అవ్వవని చెప్పాడు బాబాయి. మన తోటలో కూడా కాస్త మందు అవి కొట్టించున్నాము, పూత బాగా వస్తుందో రాదో చూడాలి. ఇంకా పిందెలు కూడా రాలేదని చెప్పాడు రాము. లాస్ట్ టూ ఇయర్స్గా మన తోటలో కూడా కాయలు ఎందుకో సరిగా రావట్లేదండి. ఈసారన్నా వస్తాయో లేదో చూడాలి. ఇక్కడ ఈ చెట్టుని చూపిస్తున్నానండి, కాయలు ఉన్నాయి రెడ్గా చూసారా? వాటి నేమ్ ఏంటో నాకు తెలియదండి, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, దగ్గరగా చూపిస్తాను. ఈ మధ్య రీసెంట్గా చాలా రకాల పండ్ల మొక్కలనైతే నాటించున్నారండి. వాటన్నింటి గురించి నేను వివరంగా తెలుసుకుని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వీడియో అయితే వివరంగా చేసి పెడతానండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. లోపల సీడ్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం నేరేడు పండు టేస్ట్ తెలుస్తుంది, పైనంతా కూడా కాస్త మనకి మంచి పండు తిన్న ఫీల్ అయితే వస్తుందన్నమాట.
చాలా రెడ్గా చాలా బాగున్నాయి. అలా చాలా రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. వీటి నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. ఇక అక్కడి నుంచి రాగానే కాస్త ముందుకు రాగానే ఇక్కడ మఠం ఉంటుందండి, ఓపెన్ ప్లేస్లోనే. ఇంకా అది దాటుకొని వెళ్ళాలి మనము. ఇక ఈ మఠంలో పొన్నంగి చెట్టు చూసారండి. పొన్నంగి చెట్టుకి కాయలు కూడా నిండుగా వచ్చున్నాయి. నేనైతే కాయల్ని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ చెట్టు కింద కృష్ణయ్య చాలా ముద్దుగా ఉన్నాడు. ఇంకా కృష్ణయ్య మందిరం అనమాట లోపల. ఇక్కడే ఈ మధ్య రీసెంట్గా వన్ నాట్ ఎయిట్ శివలింగాలను కూడా ఏర్పాటు చేశారు ఈ రావి చెట్టు కింద. ఇంకా అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఈ మఠంలో చాలా చల్లగా ఉంటుందండి. చుట్టూతో గమనించారా, పెద్ద పెద్ద వేప చెట్లు ఉంటాయన్నమాట. అసలు ఇక్కడి నుంచి వెళ్ళాలనే అనిపించదండి, చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చెట్లకి ఇక్కడ ఉయ్యాళ్ళు కట్టున్నారండి తాడుతోటి. ఇక అదా చూడగానే ఎక్కి కూర్చోవాలని వెళ్ళాను. మా అన్న చాలా కంగారు పడిపోయాడు, నేను ఎక్కడ కింద పడిపోతాను అని చెప్పి.
చాలే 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 అమ్మా, సరే చాలే.
చిన్నప్పుడు నాన్న వాళ్ళు ఇంటి దగ్గర వేప చెట్లకి గంగిరేణి చెట్లు ఉండేదండి. వాటికి చక్కగా ఇట్లా తాళ్ళు కట్టి పెట్టేవాళ్ళు పిల్లల కోసం అన్నట్టుగా. బాగా ఊగేవాళ్ళం రోజు. ఈ మఠంకి ఆనుకొని మనది వేరుశనగ తోట ఉందండి నాన్న వాళ్ళది. ఇంకా అక్కడికి వెళ్దాం ఇప్పుడు.
నేరేడు చెట్లు ఇప్పుడు ఏమండి?
లేదమ్మా, సమ్మర్లో వస్తుంది.
చాలా వదిలేశారన్నా.
ముందు రోజు తోటంతా పెరిగేసున్నారండి, కాంట్రాక్ట్కి ఇచ్చారనమాట నాన్న. ఇంకా అక్కడక్కడ చెట్లన్నీ వదిలేసున్నారు వాళ్ళు, హడావిడిగా పెరిగేస్తారు కదండి కాంట్రాక్ట్కి ఇస్తే. ఇంకా అవన్నీ చూసి అన్న వెళ్ళి పిక్కొస్తా ఉంటే ఇంక మేము కూర్చొని వలుచుతున్నాము. మామూలుగా అయితే ఆల్రెడీ పెరిగేస్తున్నారు కదా, అవి కొన్ని వలుచుకొని తీసుకెళ్దామని వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ అక్కడక్కడ మొక్కలు చాలా వదిలేసి ఉండేసరికి ఇంకా అవి పిక్కొస్తున్నాడు అన్న. ఇక త్వరలో మన తోట కూడా రాబోతుందండి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఉంది టైం అంతే. అంటే నైంటీ నైంటీ డేస్కి పంట చేతికి వచ్చేస్తుంది కదా, ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో మన తోట చేతికి వచ్చేస్తుందండి. ప్రస్తుతానికైతే మనవి వరి పొలాలు వరి కోతలు అవుతూ ఉన్నాయి, ఇంకా ఆ పనిలో ఉన్నారు బిజీ బిజీగా. ఇంకా నెక్స్ట్ మందు కూడా వచ్చేస్తుంది. చాలా మొక్కలు వదిలేసి ఉన్నారండి. ఇంకా అక్కడక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇంకా కాంట్రాక్ట్కి ఇస్తే కొంచెం ఇలాగే చేస్తారు. ఇంకా సో ఇంకా అన్నీ వదిలేయలేక ఇంక పీకుతా ఉన్నాం అనమాట. ఇంక వలిచలేక ఇంకా తీసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయాము, అక్కడ వలుద్దాంలే అని చెప్పి. పిల్లలకి టిఫిన్ టైం కూడా అయిపోతూ ఉందని చెప్పి ఇంకా బయలుదేరేస్తున్నాము.
చాలు ఇంకా
ఉమ్.
ఇంటికాడ వెళ్ళొద్దాం.
ఎన్ని వస్తాయి ఇట్లకి?
వాటి పెడతాను.
ఐదు కేజీలు వస్తాయా?
ఇది పెట్ట వెళ్ళొద్దామా మేకలకి?
ఉమ్.
నా చేతిలో ఉండేది ఇప్పుడు నల్లేరు చెట్టు అండి. అక్కడ చుట్టూ మనకి అటు ఇటు కర్రల మీద ఇవి అల్లుకో ఉంటాయి అన్నమాట. అవేదో పిచ్చి మొక్కలు అనుకుంటాం కదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయటండి. దాని గురించి చెప్తాను నేను. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఈ ఫ్రూట్స్ అన్నీ ఎక్కడొక్కడ కవర్లో ఉండిపోయినాయి అనమాట. ఇంకా టేబుల్ మొత్తం నిండిపోయి ఉండింది. ఇంకా అవన్నీ క్లీన్ చేసి అన్నీ సర్దాము. ఇంకా అమ్మ పూజ చేసుకుంది ఇక్కడ స్నానం అది చేసేసాక. ఇంకా వంట ప్రిపేర్ చేస్తూ ఉంది అమ్మ. తర్వాత
అదే కుళాయి తిప్పుతున్నాయినా.
ఏం పెట్టుకోవాలి అత్తమ్మ?
రెండు ఉంటే మీ ఇద్దరు తీసిద్దాం అనుకున్నాం.
వేస్తున్నా చూడాలి.
ఇదిగో మేడం.
ఇవాళైతే అమ్మ చిక్కుడుకాయ ఫ్రై చేస్తుంది. ఇక్కడైతే మునక్కాయ పాలు పోసి వండుతుందనమాట. ఇంకా మిగతా వర్క్స్ అన్నీ మేము చేసిన కర్రీ వరకు అమ్మనే వండమని చెప్తాము. అమ్మ చేతి వంట కమ్మగా ఉంటుంది కదండి. ఇంకా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అమ్మనే వండమంటాం అనమాట. మిగతావన్నీ మేము హెల్ప్ చేస్తాము. ఇంకా ఇవాళ చిక్కుడుకాయ ఫ్రై, ఈ కర్రీ, ఇది మునక్కాయ పాలు పోసి వండుతుంది. దాంతోపాటుగా నల్లేరు పచ్చడి కూడా చేస్తుందండి. ఆ నల్లేరు పచ్చడిలో ఆ నల్లేరులో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయటండి. అంటే ముఖ్యంగా బోన్కి, మనకి బోన్కి చాలా మంచిదట. తింటే కాళ్ళు నొప్పులు ఇవి ఉన్నా కూడా తగ్గిస్తాయటండి. ఎక్కువగా చెన్నై వైపు బాగా చేసుకుంటారు దాన్ని. అటువైపు వెల్లేరు అని పిలుస్తారు. వాళ్ళైతే అది పనిగా కొనుక్కొని మరీ వండుకొని తింటారండి. మనకి అసలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నా మనం దాన్ని పిచ్చి మొక్క కింద వదిలేస్తాం, కానీ చాలా మంచిదటండి. అయితే దానికి నాలుగు వైపులా ఈనుల్లాగా ఉంటాయి. ఆ పీచులన్నీ జాగ్రత్తగా తీసేసి కట్ చేసుకోవాలి. నేను తీసుకొచ్చినవి అసలు పనికిరావని చెప్పింది అమ్మ. అంటే చాలా ముదురుగా ఉన్నాయి అనమాట అవి. ఇవి కవిత వాళ్ళ ఇంటికి దడి మీద మొలిచింటే ఆ లేతవన్నీ కట్ చేసుకొచ్చింది. ఇంకా వాటిని సన్నగా కట్ చేస్తూ ఉంది. నేను వివరంగా ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది ఒక షార్ట్ అయితే వదులుతానులేండి, వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి అందులో పెడతాను. నెక్స్ట్ అది అందులో చెక్ చేయొచ్చు. ఇంకా ఫైనల్గా అయితే ఈ మునక్కాయ పాలలో మీగడ పాలు పోసేసిందమ్మ. ఇంకా ఫైనల్గా పచ్చి కొబ్బరి పొడి కూడా వేసేసి ధనియాల పొడి చల్లేసింది. చాలా కమ్మగా ఉంటుందండి అసలు.
పిల్లలందరూ అలసిపోయారు బాగా, హెడ్ బాతులు చేసేసి కూర్చొని టీవీ చూసుకుంటా ఉన్నారు.
కట్ చేద్దామా? చెట్టు ఇరిగిపోదా?
ముందుకు లాగు లాగు.
ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఇదిగో.
కొయ్యొచ్చు.
పట్టుకొని పోయమ్మ నాలాగా. ఇంటి బిడ్డ కాబట్టి పొలం పనులు చేస్తా ఉంటుంది.
ఇది కూడా మన ఏడ
ఈరోజు చాలా ఎండిపోయింది.
నిన్నంతా కోసారు.
నిన్న చాలా ఆకులు కోసారు.
అమ్మని ఒక క్షణం కూర్చోమన్నా కూర్చోదండి, ఏదో ఒకటి చేస్తానే ఉంటుంది. ఇక ఈవినింగ్ మేము బయలుదేరి వెళ్ళిపోతామని ఒక పక్కన చెట్టుకెళ్ళి అంతలా ఎండలో వెళ్ళి వంకాయలన్నీ కోసేస్తూ ఉంది. మళ్ళీ ఒక కాసేపు అటు మన బర్రెలు కట్టేసే ప్లేస్ దగ్గర కాకరకాయల చెట్లు ఉంటాయి కదా, ఇంకా అక్కడికి వెళ్ళి కాకరకాయలు కోసుకొచ్చింది. పక్కింటికి వెళ్ళి మునక్కాయలు కోసుకొచ్చింది. ఇంక ఏవి దొరికితే అవన్నీ రెడీ చేసేస్తూ ఉందన్నమాట మా కోసం. ఇంక ఈ బస్తాలు ఈ చెట్లు అలాగే ఉన్నాయి కదా, ఇంక వలద్దామని చెప్పి కింద పోసాడన్న. ఇంకా కాసేపు ఒలిసి మళ్ళీ అన్నం తినేసాక కూర్చుందాంలే అని చెప్పి ఇంకా భోజనం టైం అయిపోయింది అనేసి ఇంకా భోజనం చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఇక అందరి ప్లేట్లో అన్నం పెట్టున్నా సరే అమ్మ తినేటప్పుడు తప్పకుండా మనవరాళ్ళకి మనవాళ్ళకి పెట్టుకుంటుంది అనమాట. నాన్న కూడా అంతే అండి, ఇద్దరు కూడా ఇంకా వాళ్ళకి ఓ ముద్ద తినిపించింది వాళ్ళు తినరు.
భోజనాలన్నీ చేసేసాక ఇంకా కూర్చున్నామండి వలవడానికి. ఇలా వలుస్తూ ఉంటే మా చెల్లి సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది మాకు. మన రీసెంట్గా పెళ్ళయి ఉంది కదా లాస్ట్ బాబాయ్ వాళ్ళ పాపకి, తను వచ్చిందనమాట. ముందు రోజు దిగుంది తను హైదరాబాద్ నుంచి. ఫస్ట్ పండగ కదా తనకి ఉగాది, ఫస్ట్ ఉగాది పండగకి అత్తగారింట్లో నిద్ర చేయాలని చెప్పి ఇంక అక్కడికి వెళ్ళింది. ఇంక ఇప్పుడే వచ్చిందంట. ఇంక రావడం రావడం ఇక్కడికే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కాసేపు అయితే మేము వచ్చేసేవాళ్ళం నెల్లూరుకి. ఇంకా తనను కూడా చూసినట్లయింది. ఇంకా అలాగే చాలా ఇంతమంది పిల్లలు ఉన్నారు ఎవరు అని డౌట్స్ వస్తున్నాయి కదా అందరికీ, చెప్తానండి. నాన్న వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ అనమాట. నానే పెద్దండి, నేను మా అన్నయ్య. మా పిల్లలు తెలుసు కదా, అన్న పిల్లలు మా పిల్లలు. ఇక మధ్యలో బాబాయ్కి ఒక బాబు ఒక పాప అండి. ఇంకా మా అంటే మా చెల్లి మా తమ్ముడు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు మా చెల్లి వాళ్ళ పిల్లల్ని నెక్స్ట్ టైం వీడియోస్లో చూపించినప్పుడు చెప్తాను వివరంగా. తమ్ముడు వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళల్లో ఉండేది. ఇంకా ఇప్పుడు ఇక్కడ నిల్చొని ఉంది ఒక పాపను చూపిస్తాను. ఆ పాప ఇంకొక చిన్న పాప కింద, ఇదిగోండి ఈ పాప కింద కూర్చొని ఉంది పింక్ కలర్ టీ షర్ట్లో ఆ పాప. వాళ్ళిద్దరు తమ్ముడు వాళ్ళు పిల్లలు అనమాట, ఇద్దరు ఆడపిల్లలే. ఇంకా అలాగే లాస్ట్ బాబాయ్కి ఇద్దరు ఆడపిల్లలండి. మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, ఈ గ్రీన్ కలర్ టాప్ అమ్మాయి, అలాగే ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకొని ఉంది ఆ అమ్మాయి అనమాట. ఇద్దరు ఆడపిల్లలు లాస్ట్ బాబాయ్కి. ఇంకా అర్థమైంది కదండి వీళ్ళు అనమాట. ఇంకా అలాగే వీళ్ళతో పాటు ఒక బుడ్డ పాప కూడా కనిపెడుతుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటి ముందరే ఉంటుందండి. కవిత వాళ్ళ గురించి కూడా చెప్తా ఉంటాను, వాళ్ళ పాప అనమాట. ఇక అందరూ ఎప్పుడూ ఇంటి దగ్గరే ఉంటారు, సందడి సందడిగా ఉంటుంది అనమాట. అమ్మ నాన్నకి కూడా ఎప్పుడు తోడుగా ఉంటారు పిల్లలు. ఇంక ఈ గ్యాప్లో అమ్మ పాయసం చేసుకొచ్చిందండి, చాలా కమ్మగా ఉండింది. ఇంకా ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చింటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఉంటానండి, thank you.